దేశ స్వాతంత్య్రం కోసం బ్రిటిష్ వారితో వీరోచిత పోరాటం చేయడంతో పాటు ఒడ్డెరల అభివృద్ధి కోసం పాటుపడిన గొప్ప వ్యక్తి వడ్డె ఓబన్న అని జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ తెలిపారు. జగిత్యాల కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన వడ్డె ఓబన్న జయంతి వేడుకల్లో ఎమ్మెల్యే పాల్గొన్నారు. వడ్డె ఓబన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సంజయ్ కుమార్ మాట్లాడుతూ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి నాయకత్వంలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఎన్నో ఉద్యమాలు చేశారని గుర్తు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఓబన్న జయంతిని అధికారికంగా నిర్వహించడం సంతోషంగా ఉందని తెలిపారు. ఓబన్నను ఆదర్శంగా తీసుకొని వారి ఆశయాల సాధనకు ముందుకు వెళ్లాలని పిలుపునిచ్చారు.
తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఒడ్డెరుల ఆరాధ్య దైవం, వాళ్ళు వీరుడిగా స్మరించుకునే ఓబన్న జయంతిని అధికారికంగా ఆంధ్రాలో కూడా చేయడం మొదలుపెట్టినని చెప్తా ఉన్నారు. మరి ఒడ్డెర కులస్తులు ముఖ్యం చాలా కష్టజీవులు, అదేవిధంగా ధైర్యవంతులు కూడా. వారు కూడా ఆత్మగౌరవంతో ఉండాలని చెప్పి జగిత్యాల నియోజకవర్గంలో అత్యధిక ఒడ్డెర గ్రామ పంచాయతీ కూడా చేయడంతో ఒడ్డెర్లు గ్రామ సర్పంచ్గా నియోజకవర్గంలో 3 చోట్ల కూడా నెగ్గడం జరిగింది. ఒడ్డెర్లలో వీరోచితుడైన బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా వీర పోరాటం చేసిన ఓబన్నను స్మరించుకుంటూ ఈరోజు అధికారికంగా జయంత్యుత్సవాలు చేయడం జరుగుతోంది.